హలో ఫ్రెండ్స్, మనిషికి అదృష్టం ఉంటే చావు నుంచైనా తప్పించుకోవచ్చు. దురదృష్టం వెంబటాడితే వందల కోట్ల రూపాయల డబ్బులున్నా కానీ, ఎంత పవర్ ఉన్నా కానీ చావును మాత్రం ఎవ్వరు తప్పించుకోలేరు. నిన్న జరిగిన సంఘటన అయితే అదృష్టవంతులు ఉన్నారు, దురదృష్టంతో ఎంతోమంది ప్రాణాలు అయితే గాల్లో కలిసిపోయినాయి. దేశంలో జరిగిన సంఘటనలో అతిపెద్ద ప్రమాదాలు నిన్న జరిగిన ప్రమాదం రెండో స్థానంలో ఉందంట. 1996 తర్వాత నిన్నటి రోజు అయితే ఎవరు మర్చిపోలేరు. 2025 జూన్ 12 అనేది భారతదేశంలో ఎంతో మందికి ఆవేదన, దుఃఖం మిగిలించిన రోజు. నిన్నైతే అదృష్టవంతులు ఉన్నారు, దురదృష్టవంతులు ఉన్నారు. ఒక సంఘటన అదృష్టవంతులు, ఒక ఫ్యామిలీ ట్రాఫిక్లో ఇరుక్కొని ఆ ఫ్లైట్కి వెళ్ళాలంట, లండన్ వెళ్ళాలంట. కానీ ఫ్లైట్ మిస్ అయిందంట. ఆ ఫ్యామిలీ మొత్తం ఎంత సేవ్ అయింది చూడు. ఒక ట్రాఫిక్లో ఇరుక్కొని కొన్ని సంఘటనల వల్ల ఫ్లైట్ మిస్ అయ్యి వాళ్ళకు ఎంత అదృష్టవంతులు. ఇంకా ఈ రమేష్ అన్న వ్యక్తి ఆల్మోస్ట్ ఆ సీటు ఎవ్వరు బుక్ చేసుకోరంట. A11 seat ఇండిగోలో, ఎయిర్ ఇండియాలో ఆ సీటు ఎయిర్ కండిషన్ దగ్గర ఉంటుందంట, సౌండ్ ఎక్కువ వస్తుందంట ఆ సీటు దగ్గర, అంత విండో కూడా ఉండదంట. ఎవరు ఆ సీటుని అయితే ఇష్టపడరంట. కానీ నువ్వు లండన్ ప్రయాణం చేయడానికే 10 గంటల జర్నీ ఉన్నా కానీ పర్వాలేదు, ఆ సీటే నేను బుక్ చేసుకొని వేరే సీటు దొరకపోయినా కానీ వెళ్ళొచ్చని ఆ సీటే తనను కాపాడింది. అంటే A11 అనే సీటు ఎంత అదృష్టం తనకు తీసుకొచ్చిందో. ఎమర్జెన్సీ విండో దగ్గర ఆ సీటు ఉన్నదంట. ఆల్మోస్ట్ జస్ట్ 35 సెకండ్లలోనే ల్యాండ్ అయిన 35 సెకండ్లలోనే ఫ్లైట్లో సౌండ్ అంట, ఆల్మోస్ట్ క్రాష్ అయిపోయిందంట. ఈ రమేష్ అన్న వ్యక్తి స్పృహ తప్పి పడిపోయాడంట. తనకు స్పృహ వచ్చి చూస్తే మొత్తం శవాలు, ఆల్మోస్ట్ ఏం జరిగిందో తెలియని పరిస్థితి, అలాంటి సిచ్యువేషన్ అంట. తన అదృష్టం A11 seat అనేది ఎంత కాపాడిందో, అదృష్టం అనేది ఏ విధంగా వస్తుందో ఎవ్వరు చెప్పలేం. ఇంకా తను క్లియర్గా NarendraModi తర్వాత AmitShah కూడా ఆ రమేష్ అన్న వ్యక్తితో అయితే మాట్లాడడం జరిగింది. ఇంకో డాక్టర్ ఫ్యామిలీ, నిజంగా ఎంత దురదృష్టం అండి. ఇద్దరు పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్, లండన్లో డాక్టరు. ఆల్రెడీ ఫ్లైట్ టేకాఫ్ అయ్యే కంటే ముందు సెల్ఫీ వీడియో తీసుకొని వాళ్ళు ఎంత సరదాగా ఉన్నారు ఆ ఫ్యామిలీ అయితే. జస్ట్ 15 నిమిషాల్లోనే మన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని వాళ్ళకి తెలియదు. ఇదే దురదృష్టం వెమ్మటాడితే ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడికో తీసుకెళ్తుంది. ఇక లండన్ నుంచి వచ్చిన చాలామంది కొందరికి అదే ఫ్లైట్లో టికెట్ దొరకక లేకపోతే నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్దామని చాలామంది ఇక్కడే మిస్ అయ్యారంట. కానీ వాళ్ళ అదృష్టం అనుకోవాలి, అదే ఫ్లైట్లో వెళ్తున్న చాలామంది బాయ్ బాయ్ అని వాళ్ళ ఫ్రెండ్స్కు సెండ్ ఆఫ్ చెప్తూ సెల్ఫీ వీడియో తీసి పెట్టారు. ఎంత దురదృష్టం చూడండి. కొందరికేమో అదృష్టం, కొందరికేమో అదే ఫ్లైట్లో పోయి 15 నిమిషాలు చావబోతున్నాం అనేది ఎంత దురదృష్టం. అన్యం పుణ్యం తెలియని. అక్కడైనా ఒకటి మెడిసిన్ హాస్టల్ ఉంది. ఆ హాస్టల్లో పడి ఆల్మోస్ట్ 20 మంది దాకా మరణించారట. వాళ్ళకి ఏం తెలుసు, తన రూమ్లో తను స్టడీ చేసుకుంటున్న ఎంతోమంది స్టూడెంట్ ఫ్లైట్ పైనుంచి వచ్చి పడి మన ప్రాణాలు పోతున్నాయని వాళ్ళకి ఏం తెలుసు. అన్యం పుణ్యం తెలియని అదే.
శని నెత్తినది ఉంటే దురదృష్టం వెంబటాడితే ఎక్కడి నుంచి ఏది వస్తుందో, పైనుంచి కూడా ఏది వస్తుందో అనేది, ఏ ఆపద వస్తుందో అనేది ఇదే ఉదాహరణ. మనకు ఆ నెత్తిన శనుందిరా, ఎక్కడి నుంచి అయినా ఏమన్నా రావచ్చు అంటావు. ఇదే ఉదాహరణ. హాస్టల్లో ఉన్న విద్యార్థుల మీద పైనుంచి విమానం పడుతుందని ఎవడైనా ఊహిస్తాడా? ఇదే మనిషికి అదృష్టం అనేది ఎంత ముఖ్యం అనేది కొన్ని సంఘటనలే ఉదాహరణ. ఆల్మోస్ట్ రమేష్ అన్న వ్యక్తి అంత ఘోర ప్రమాదం నుంచి బ్రతికి బయటగట్టాడంటే ఇంకో ఎవరో ఉన్నారంట, ఇంకొకరు కూడా బ్రతికారంట. అది ఫుల్ డీటెయిల్స్ రావాలి. జస్ట్ ఘోరమైన సంఘటన ఏంటంటే ఫ్లైట్లో మరణించిన ప్రతి ఒక్కరు మృతదేహాలు మాత్రం ముక్కలు ముక్కలుగా అయిపోయినాయంట. వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ కనుక్కొని వాళ్ళ ఫ్యామిలీ కన్నా ముక్కలు ఇద్దామనుకున్నా కానీ ఎవరి ముక్క ఏ ఫ్యామిలీది, ఎవరిది ఎవరిది అనేది గుర్తించలేక ఫ్యామిలీ DNA test చేసి ఎవరి పార్ట్స్ ఎక్కడ అనేది ఇస్తున్నారంట. ఇంతకన్నా ఘోరం నిజంగా అది మానవ తప్పిదమా లేకపోతే ఏమన్నా దైవ నిర్ణయమా కానీ ఏం తప్పిదం ఉందో కానీ నిన్నటి రోజు మాత్రం వందల ప్రాణాలు అటు ఈ సంఘటన మాత్రం ఎప్పటికీ మర్చిపోలేం. ఇంత ఘోర ప్రమాదం.